హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. మధ్యాహ్నం 3:30కి ఉంటుంది. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి, కామెంట్ చేసిన, మంచి కామెంట్ చేసిన వాళ్ళకి లైక్ చేసి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి లాంగ్ వీడియోలో రేపు గివ్ అవే అనేది డ్రా తీస్తానండి. డ్రాలో గెలుపొందిన వాళ్ళకి గివ్ అవే అనేది ఉంటుంది. మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అయితే గివ్ అవేగా ఇస్తాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి earrings అండి. మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చేసాయి. చూసేద్దాం మోడల్స్ అయితే. ఇట్లా చాన్బాలి డిజైన్ అయితే ఉంటుందండి. కింద బుట్ట వస్తుంది. గోల్డ్ మువ్వలు అయితే వస్తాయండి చాంద్బాలీలో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి పుష్ బ్యాక్ ఉంటుందండి. దేని మీదకైనా సెట్ అవుతుందండి. డ్రెస్సుల మీదకైనా, శారీస్ మీదకైనా, దేని మీదకైనా సెట్ అవుతుంది. మీ ఇంట్లో ఏదన్నా నక్లీస్ కానీ ఏదన్నా ఉన్నా కానీ దాని మీదకి పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి, 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డిజైన్ అయితే చాలా బాగుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చాంద్బాలీలోనే ఇదొక మోడల్ అండి. పోయినసారి కూడా వచ్చాయి ఈ మోడల్ అయితే. అలా పెట్టగానే ఇలా అయిపోయాయి స్టాక్ అయితే, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చాంద్బాలీలో ఉంటాయి, చాలా బాగుంటాయండి. మీ దగ్గర ఏదైనా నక్లెస్లు కానీ ఏమైనా ఉన్నా పేరప్ చేసుకోవచ్చు. బాదం ప్యాటర్న్లో వస్తుంది. పింక్ స్టోన్ అనేది ఉంటుంది. మధ్యలో ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ కూడా ఇట్లా బెంగాలీ రింగ్స్ అయితే అంటారండి వీటిని. ఎవరికైనా బాగుంటాయి. కింద వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. చాలా బాగున్నాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పింక్ స్టోన్ అయితే ఉంటుంది. బెంగాలీ రింగులు అని అంటారండి. ఇవి వచ్చేసరికి ఇవి కూడా అంతేనండి, 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. దిద్దుకు వచ్చేసరికి ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. బుట్టలకు వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది, పుష్ బ్యాక్ ఉంటుందండి. వేటి మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. వచ్చేయన్నీ పండగలే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పింక్ స్టోన్ అయితే వస్తుంది. దిద్దుకొచ్చేసరికి ఇట్లా లతల డిజైన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ ముత్యం అయితే వస్తుందండి. ఇట్లా గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఫిట్టింగ్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 300 పడుతుందండి. ఏవైనా ఇవి టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. వన్ పేర్ తీసుకుంటే కనుక షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా చాంద్బాలి టైప్లోనే ఉంటుంది. చిన్న చిన్నవండి, క్యూట్గా ఉంటాయి. బ్యాక్ సైడ్ బ్లాక్ అనేది వస్తుంది. కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అనేవి ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇవి కూడా అంటేనండి 300 పడుతుందండి. ఏవైనా టూ తీసుకోవాలి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇందులోనే ఇంకొక మోడల్ ఉంది, చూద్దాము. కెంపు పచ్చ కాంబినేషన్లో అయితే ఉంటుంది. క్రిస్టల్స్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్లో స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఇట్లా టూ అయినా తీసుకోవచ్చండి. బ్లాక్ ఉంటుంది, కెంపు పచ్చ కాంబినేషన్లో అయినా ఉంటుందండి. ఏది కావాలన్నా తీసుకోవచ్చు. వన్ పేర్ వచ్చేసరికి 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. లేదా వన్ పేర్ తీసుకుంటే కనుక 80 రూపీస్ షిప్పింగ్ అనేది పడుతుంది. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇవైతే చాలా సేల్ అయ్యాయండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది, పర్పుల్ డిజైన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. వీటిల్లో 3 మోడల్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కాంబినేషను చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 350 పడుతుందండి. 350 పడుతుంది. ఏమైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. వన్ పేర్ తీసుకుంటే కనుక షిప్పింగ్ యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. స్టోన్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్ అంటే నమ్మొచ్చండి. earrings అంత బాగున్నాయి, మీరు చెప్పేదాకా కూడా తెలియదు గోల్డ్ కాదు అని. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ఇది కూడా అంతేనండి, 350 పడుతుంది. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులో కూడా ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Daily long video, short video ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ బై చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.